సో ఇది మా చిలకకి వెళ్ళే డొనక దారి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇది చూస్తున్నాయి కట్ల పువ్వులు. సో ఈ కట్ల పువ్వులు న్యాచురల్ కలర్ కోసం వాడుకోవచ్చు. దీన్ని మనం రావి టీ లాగా వీటిని కూడా టీ పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఈ పువ్వుల్ని కలెక్ట్ చేసుకొని టీ పెట్టుకుందాం. సో బతుకమ్మ పండుగలప్పుడు బతుకమ్మలాగా ఇవి వేరుస్తాను, ఇవి వాడతారు. సో న్యాచురల్ కలర్ కోసం వాడతారు. వీటితో టీ పెట్టుకొని తాగితే చాలా మంచిది. మన వైలెట్ కలర్ వస్తుంది టీ. సో నాతో పాటు మా కొడుకు కూడా వచ్చిండు. ఆయన పేరు వెంకటేశ్వర్లు, బయ్యారం. కట్ల పూలే ఇవి. టీ పెట్టుకొని తాగితే మనకు చాలా మంచిది ఆరోగ్యానికి. నేను రావి టీ తాగా, బాగుంటుంది. సో ఇది కూడా ట్రై చేద్దాం. నేచర్ ఫుడ్ ఏదైనా హెల్త్కి చాలా మంచిది, ఎంతో ఔషధ గుణాలు ఉంటాయి ఇందులో. సో ఇది మా చిలకలకి వెళ్ళే దారి. సో పత్తి చేను చాలా బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ramagiri Rammurthy. సో ఈరోజు మనం మా ఊరు శ్రీరామగిరిలో ఉన్నాం. సో డొనుకలో మా చిలక్కాడికి వెళ్తుంటే నాకు కట్ల పూలు దొరికాయి. వీటినే కొంతమంది శంకు పూలు అని కూడా అంటారు. సో ఈ ప్రాంతాల వారీగా పేర్లు వేరైనా సరే మొత్తానికి వీటితోటి ఇవి ఆయుర్వేద గుణం కలిగి ఉంటాయి, మంచి ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. సో వీటిని మనం టీ పొడితోటే కాకుండా వీటితో కూడా మనం టీ చేసుకొని తాగొచ్చు. సో ఇప్పుడు ఆ టీ ఎలా చేసుకోవాలి, ఎలా తాగాలో మా అన్న బిడ్డ పేరు చెప్పురా.
హాయ్, నా పేరు రాధిక, వెన్ను రాధిక.
సో మా బిడ్డ చేసి చూపిస్తుంది, మనం చూద్దాం. టీ, katla puvvula tea, shanku puvvula tea ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు
కట్ల పూలు నీళ్ళల్లో వేసుకొని మంచి కడుక్కోవాలి. సో ఇప్పుడు పారబోసి నీట్గా కడుక్కోవాలి. బెటర్. డస్ట్ గిట్ట ఏమైనా ఉంటే పోతుంది.
ఏం కాదు. సో కడుక్కున్నా మనం సిద్ధమైనాయి. సో స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక స్టీల్ది టీ పెట్టుకుని ఏదైనా ఒక గిన్నె పెట్టుకొని సో ఇందులో వాటర్ పోసుకోవాలి కావాల్సినంత. మనం ఎంతమంది ఉంటే అంతమంది. ఇప్పుడైతే వీడియోలో ఒక ముగ్గురికి కావాల్సినంత, ఇంకొన్ని. సో కావలసినంత చక్కెర తీసుకొని ఒక 2-3 స్పూన్లన్నీ వేసుకోవాలి. మరుగుతూ ఉంటుంది. సో కొద్దిసేపు మరగనివ్వాలి. సో కంప్లీట్ చక్కెర నీళ్ళలో కరిగిపోయింది. సో ఇప్పుడు మనం ఈ పువ్వుల్ని తీసుకొని చక్కెరలో కరిగిన ఆ మరుగుతున్న వేడి నీళ్ళల్లో వేసుకోవాలి. మంట కొంచెం సిమ్లో పెట్టుకుంటే బెటర్.
భలే కలర్ఫుల్గా
సో ఒక 5 మినిట్స్ వెయిట్ చేయాలి. చేస్తే అప్పుడు ఆ పువ్వుల్లో ఉన్న రంగు కాస్త స్లోగా వాటర్లోకి చేరుతుంది.
వాటర్లోకి స్ప్రెడ్ అవుతాయి.
వెయిట్ చేయాలి మనం, మరగనివ్వాలి. సో ఇందులో వైలెట్ కలర్ కొంచెమే ఉంది, కొన్ని పూలకి ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది. సో వాటి ఆవిరి అందులోనే ఉండడానికి మూత పెట్టింది మా బిడ్డ. సో ఒక 10 మినిట్స్ మరగనివ్వాలి. సో ఒక 10 మినిట్స్ అవుతుంది ఇవి మరిగి.
సో ఇప్పుడు వస్తే సో అయితే ఫ్రెండ్స్, ఈ పువ్వుల్లో వైలెట్ కలర్ అనేది పూర్తిగా లేదు, కొంతే ఉంది కాబట్టి ఆ కొంచెం ఇందులోకి డిపాజిట్ అయింది. ఇది కొంచెం వైట్ కొంచెం వైలెట్ ఉంది కాబట్టి ఆ కలర్ ఇందులోకి లైట్గానే డిపాజిట్ అయింది. సో కలర్ సంగతి పక్కన పెడితే వాటిలో ఉన్న రసం అయితే ఖచ్చితంగా మనకు వాటర్లోకి చేరింది. సో ఇప్పుడు ఇది తాగితే మన ఆరోగ్యానికి మంచిది. సో టీ పొడితోటే టీ కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ నేచర్ నుంచి వచ్చిన వాటి నుంచి కూడా టీ చేసుకొని మనం తాగొచ్చు. రావి టీ, జమాయిలాకు టీ, ఇలా రకరకాలు రాలే పువ్వు, రావి చెట్టు లేత ఇగుర్లు తీసుకుని కూడా వాటర్లో వేసుకుని కూడా టీ చేసుకొని తాగొచ్చు. జమాయిలాకి కూడా.
వాసన బాగా వస్తుంది.
సో ఇంకా పూర్తి అయిపోయింది. ఇప్పుడు వీటిని మనం
వాసన వేరేగా పోతుందా?
టీ గ్లాసులోకి వడబోసుకోవాలి.
వస్తుందా?
సో లైట్గా వచ్చింది కొంత వైలెట్ కలరు. సో మన కలర్ కన్నా ముఖ్యంగా అందులో ఉన్న సారం ఇందులో మనం క్లియర్గా చూడొచ్చు.
ఇందులో మంచిగా.
ఇక్కడ మనకు క్లియర్గా అవపడుతుంది కలరు. సో రెగ్యులర్గా టీ పౌడర్తో కాకుండా ఇలా డిఫరెంట్ నేచర్ ఫుడ్ కూడా మనం టీ చేసుకొని తాగొచ్చు. ఇలా ఉంటుంది. సో ఇప్పుడు వీటిని మా వాళ్ళు టేస్ట్ చేసి చెప్తారు, చూద్దాం.
అబ్బా,
శంఖ పుష్పం కషాయం.
బాగుంది,
బాగుంది.
ఇలా ఏమి వేసినావు?
సగ్గుబియ్యం.
చాలా బాగుంది. రియల్గా ఫ్రెండ్స్, వీడియో కోసం కాదు, చాలా బాగుంది. మనం జనరల్గా పెట్టుకునే టీ కన్నా బాగుంది. ఎలా ఉంది చెప్పండి.
బాగుంది, బాగుంది. చాలా బాగుంది.
సంక్రాంతి.
నాది అయిపోతుంది టీ.